అందరికీ రాష్ట్ర ప్రజలు ఎంఆర్పిఎస్ మాదిగా సోదరులు అందరికీ నమస్కారం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏపీసీడి వర్గీకరణ ఎం అనే ఉద్యమం మొదలుపెట్టినారు ఆ ఉద్యమం ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మన మందకృష్ణ మాదిగన్న గారు నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఒక మొదలైంది ఎంఆర్పిఎస్ మొదలైన తర్వాత ఇది మాదిగా వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుందని ఆయన ఒక పూర్తిగా ఆలోచించి రాజ్యాంగం చదివి ఎన్నికపడి ఎన్నిక పడుతున్నారు మాదిగ సోదరులు చాలా అన్యాయం జరుగుతుందని రాజ్యాంగాలు చదివి తర్వాత ఇట్లాంటి ఇలా మనం అడిగితే కాలేదని చెప్పి ఒక ఎంఆర్పిఎస్ అనే ఒక కులానికి సంబంధించిన ఆయన ఒక స్థాపించి ఆ ఎంఆర్పిఎస్ తరఫున చైతన్యాన్ని చైతన్యం కలిపి ఒక జాతిని ఒక ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి ఈరోజు ఉద్యమాలు కానీ మీటింగ్లు కానీ రాష్ట్రోకలు కానీ ధర్నాలు కానీ ఎన్నో దాదాపు ముప్పై సంవత్సరాలు జరిపిన జరిపిన ముందుకు తీసుకువెళ్ళిన వ్యక్తి మన ఎంఆర్పిఎస్ నాయకుడు మందక్రిష్ గారు ఆ ఉద్యమానికి పూర్తిగా మాదిగ సోదరులు ఎంత సహకరించినారంటే చదువుకున్న వాళ్ళగా కన్నా చదువు లేని వాళ్ళు ఈరోజు మన జాతి చదువుకున్న వాళ్ళు ఎంతోమంది బాగుపడతారు మా పిల్లలు మా ఇంట్లో చదువుకున్న వాళ్ళని చె అనుకుని పూర్తిగా ఉద్యమంలోన పని పాటలు దాన్ని వదులుకుని ఎన్ ఎన్నో ధర్నాలు కానీ మీటింగ్లకు కానీ రాసరోకులు కానీ పాల్గొనడం జరిగింది ఎన్నో కేసులు అనుభవించి ఎన్నో ఈరోజు కేసులు ఈరోజుకి ఎంఆర్పిఎస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినా కానీ మన ఉద్యమాలు చేసిన వాళ్ళ పైన ఇప్పటికట్లే కేసులు ఉన్నాయి ఈరోజు అలాంటి చేసిన వాళ్ళ త్యాగమే ఈరోజు ఎంఆర్పిఎస్ ఏబిసీ వారికి కన్నా రావడం జరిగింది అంటే పూర్తిగా దీంట్లో ఆలోచించాల్సిన ప్రజలు ఏమంటే ఒక ఉద్యమం అనుకుంటే ఒక చైతన్యం అనుకుంటే ఏదైనా సాధించుకుంటారనేది ఇది నిదర్శనం మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఎంత ఇంట్లో రే పనికి వెళ్ళరా అంటే లేదమ్మా నేను ఎంఆర్పిఎస్ ఉంది నేను ధర్నాకి వెళ్ళాలా అంటూ రే పనికి వెళ్ళాలంటే నేను ఈరోజు ఉద్యమంగా ఉండదని చెప్పి ఎన్నో రిస్క్ తీసుకుని కూడా మన మనవాళ్ళు చాలా పేదవాళ్ళు అన్నం ఇంట్లో ఉన్నా లేకున్నా ఈరోజు కాలి కడుపులతో పోయి కొంతమంది ఎంత ఇబ్బందితో పోయి ఈరోజు ఈ ఉద్యమాన్ని తీసుకుపోయి ముందు నడిపిన వ్యక్తులు ఎంతో మంది మన సోదరులు ఉన్నారు ఉదాహరణ మా ఆధునియ వర్గంలో చూస్తే పార్టీలకు అతి రాజకీయాలు కాదు ఏ కులానికి ఇచ్చే పరిశోధనలు కాదు ఒక ఉద్యమాన్ని ఎంఆర్పిఎస్ తీసుకుపోయిన ఒక పద్ధతి కానీ ఈరోజు మనం చూసినాం కాబట్టి మనం తెలిసిన విషయాల వరకు చెప్తున్నాం ఎంత పని పాటలు వదిలిపక్కుని కానీ ఎన్ని రాసారోకులు కానీ ఎంతమంది పోతుంటే కూడా మేమే చూసి మాకు జాలి వస్తుంది ఇంత కష్టపడుతున్నారు ఇంత ఎన్ని పని పాటలు వదిలిపోయిన వాళ్ళు ఇంత ఉద్యమాల్లో పోతున్నారు ఎన్నో రోకులు చేస్తున్నారు ఎన్నో కేసులు పని కేసులు మోసుకున్నారు సబ్జెల్లో పడుతున్నారు సబ్జెల్లో ఉన్నా కూడా ఎన్నో కేసులు ప పలకరించి రోజులు ఉన్నవి ఇన్ని చేసి చేస్తున్నారు కనీసం వీరు ఈ కష్టమి ఫలితం రాబోయే రోజులు ఏమన్నా దక్కుతుందా అనే ఆలోచనలో కూడా సార్లు ఆలోచించిన రోజులు ఉన్నవి కానీ వాళ్ళు చూస్తుంటే ఈ రోజు ఉద్యమం చూస్తుంటే నాకు వాళ్ళే గుర్తుకొస్తారు ఆ ఉద్యమం ఈరోజు ఎంఆర్పిఎస్ ఒక మంద కిషన్న మాదిగా ఎంత ఎంత ఓపికతో సహనాన్ని సహనంతో ఈ మీటింగ్ కానీ ఎంత ధర్నాలు కానీ రాసరకులు కానీ చేసి ఈ మీటింగ్ని ఒక స్టేట్ కాకుండా లో కూడా ఈరోజు ప్రధానమంత్రి కూడా తీసుకుపోయి ఒక అక్కడ రాజకీయ నాయకులు కానీ మేధావులు కానీ రాష్ట్ర మన భారతదేశంలో ఉండే ముఖ్యమైన రాష్ట్ర మంత్రులు కానీ పార్లమెంటు ఉండే ఎంపీలు కానీ ఎన్నో సలహాలు ఎన్నో సహకారాలు తీసుకుని ఎంతో మందిని ఒప్పించి ఈరోజు ఏపీసీ వరకు కానీ మా జాతికి ఇంత అన్యాయం జరుగుతుందని జరుగుతున్న వాళ్ళకి వివరించి ఈరోజు ఆ ఉద్యమాన్ని ఆ పార్లమెంట్లో కానీ రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా కానీ తీసుకుపోయిన ఘనత ఒక రాష్ట్రం అద్దె దగ్గర మాదానికి మాదిగా దక్కుతుంది ఈరోజు మా మన ఈరోజు కూడా అంటే చెప్పుకునే రోజు చెప్పుకునే రోజులు లేవు కానీ ఈరోజు ఎంఆర్పిఎస్ వచ్చిన తర్వాత మేము గర్వంగా మాదిగాలని ఎంఆర్పిఎస్ అని చెప్పుకునే ఆ సంతోషం ఈరోజు ఒక మెస్సులకి చెప్పుకునే కలుగుతుంది కారణం ఏమంటే ఒక మందకిష్ణ అన్న కాబట్టి ఉదాహరణ చెప్తున్నాం అన్న మేము రాజకీయ మేము మీరు రాజకీయాలు పదవులు కానీ ఇది ఒక రాజకీయాలు కానీ ఏ రోజు మీరు అతి లొంగి లేదు ఎందుకంటే కులానికి ఒక ఎంఆర్పిఎస్కి మీరు జాతి కోసం పొందారు కాబట్టి ఈరోజు ఈ ఏబిసీ వరకైనా మీకు మీకు ఇది దక్కుతుంది ఆ దక్కిన దాంట్లో ఈరోజు ఎంతోమంది ఎంతోమంది బల ఎంతోమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఎంతోమంది ఇబ్బందులు కలుగున్నారు దయచేసి చెప్తున్నాను ఈ ఎంఆర్పిఎస్ వచ్చింది నేను వచ్చిందంటే చదువుకున్న వాళ్ళకి చాలా ముందుకు చాలా లైఫ్ ఉంటుంది వాళ్ళ కుటుంబాలు ఎంతోమంది అవకాశాలు కలిగించి వాళ్ళు రిజర్వేషన్లో దక్కుతుంది జాబ్లు కాబట్టి మీరు కూడా కుటుంబాలని చదువుకు బాగా చదువుకుని మంచి భవిష్యత్తులో ఉద్యోగాలు ఏ ఏపీ వర్గా తెచ్చుకుని మీ కుటుంబాలను కూడా కలిసి పోషించుకుని సక్రమంగా మీరు కూడా ఉండాలి అనే ఒక నా సలహా ఎందుకంటే ఈ రోజు మీ మీ ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఏ బీసీ మీరు ఈరోజు జాబులు వస్తున్నామంటే దీని వెనుక ఎంతోమంది చదువు లేని వాళ్ళు ఏమి లబ్ధి పొందిన లబ్ధి పొందిన లేని వాళ్ళు ఆశ్చి ఆశ లేని వాళ్ళు ఎంతోమంది దీన్ని ఉద్యమాన్ని నడిపి ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చినారు మీరు ఈరోజు అదృష్టాన్ని మీకు కలిగించినారు కాబట్టి అదృష్టం జాబులు రాబోయే రోజు దేశమంతా నిన్న భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఫుల్ బెంచ్ సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ సిజేఐ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో ఎస్సీస్ వర్గీకరణ సబబే అని సుప్రీంకోర్టు నేను తీర్పు వెలువడించడం జరిగింది ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాప అధ్యక్షులు మందాకృష్ణానగడ్ ఆ రోజుల్లోన ఆయన తర్వాత కృపాకర్ గారు ఒక ప్రకాశం జిల్లాలో చిన్న కుగ్రామం నుంచి ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ చేయాలని ఉద్యమం మొదలుపెట్టినారు ఆ ఉద్యమంలో భాగంగానే అగ్రవర్ణాలు కొంతమంది చౌదరులు నాయుళ్ళు రెడ్డిసు పటాన్స్ పటేల్స్ అని పెట్టుకుంటారు మనం ఎందుకు పెట్టుకోరాదని మందాకృష్ణ మాదిగాని అని ఆయన కులాన్ని ముందు తర్వాత పెట్టుకుంటారు ఈ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత అప్పటికి సమయక్ ఆంధ్రప్రదేశ్ పంది తొంభై నాలుగులోన తొంభై ఏడులోన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము తొంభై ఏడులోన ఒక కమిషన్ ఏర్పాటు చేసినాడు రామచంద్ర కమిషన్ అని అసలు ఏం దీనికత దీన్ని స్టడీ చేయండి అని ఎందుకంటే ఎస్సీస్కుండేది ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ దీంట్లో ఈరోజు జనాభా అంతా ఈరోజు జనాభా అంతా ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్లో నా ఫార్టీ పర్సెంట్ మాల సోదరులని నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది శాతం మాదిగా సోదరులు ఉన్నారని టోటల్ తొమ్మిది బ్యాక్వర్డ్ కమ్యూనిటీ లో కూడా దాదాపు తొంభై కులాలు ఉన్నాడు వాళ్ళు కూడా జనాభా ప్రాతిపదిక ఏ విధంగా ఏం చేశారు షెడ్యూల్డ్ కులాల్లో కూడా ఏబీసీడీ చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని రాష్ట్రపతి ఆమోదాన్ని పంపిస్తారు రాష్ట్రపతి దేశ రాష్ట్రపతి గారు అప్పుడు ఆర్డినెన్స్ ఇచ్చినాడు ఈ ఆర్డినెన్స్ మీద వ్యతిరేకమని అప్పుడు దీన్ని వ్యతిరేకించే షెడ్యూల్ కులాల్లోన మాలా సోదరులు వాళ్ళు కూడా మాల మహానాడని పెట్టారు ఈ ఉద్యమం గురించి ఎస్ మేము ఊఆర్ మాలాసు ఉ మాదిగా అని ధైర్యంగా చెప్పుకునే రోజులు ఆ రోజు వచ్చేసిన ఇది లాభ నష్టాల సంగతి తర్వాత కాబట్టి వాళ్ళు కూడా ఇది వ్యతిరేకించినారు వ్యతిరేకించి వాళ్ళు సరే వాళ్ళు పద్ధతి ప్రకారం వాళ్ళు సుప్రీంకోర్టు పోడము రెండు వేల నాలుగులో సుప్రీ అప్పటికి ఏబిసిడి ఇంప్లిమెంట్ అయింది తొంభై ఏడు తొంభై ఐదు నుంచి సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులోన రాష్ట్రాలకు అధికారం లేదు షెడ్యూల్డ్ క్యాస్ట్ని వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు లేదని తీర్పిచ్చింది అదే సమయంలోన హర్యానా పంజాబ్ రాష్ట్రాలు కూడా వాళ్ళు కూడా షెడ్యూల్డ్ క్యాస్ట్తోన బాల్మీకి బంగారీ బార్బారు రవిదాస్ యాస్ రామ్ దాస్ మనకి ఏ విధంగా మాలామాదిలు ఉన్నారో ఆస్టేట్లో కూడా ఉన్నవి వాళ్ళకు ఆ రోజు సుప్రీంకోర్టు ఏం చేసింది మీకు ఐదు ఐదు మందితో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనము ఆంధ్రప్రదేశ్ జడ్జిమెంట్ని బేస్ చేసుకుని వాళ్ళ కేసు కూడా కొట్టేసింది ఈ సుదీర్ఘమైన పోరాటంలోన దాదాపు మందాకృష్ణన్న గారు ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా ఎందుకంటే ఒక కేసు సివిల్ కేసును కొన్ని కొన్నిసార్లు సుప్రీంకోర్టులోనా ముప్పై ఏళ్ళు కావచ్చు నలభై ఏళ్ళు కావచ్చు తరాలు కూడా చనిపోయిన రోజులు ఉన్నాయి కానీ ఆయన సుదీర్ఘ పోరాటం దాదాపు ఇరవై సంవత్సరాలు సుప్రీంకోర్టులో పోరాటం చేసి ఆయన పోరాట ప్రతిమతోనే నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనము రాష్ట్రాలకి వర్గీకరణ చేసి అధికారం ఉందని తీర్పిచ్చింది సుప్రీం సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ ఇచ్చిందో ఇంకోటి ఇచ్చిందో ఇంకోటి ఇచ్చిందో ఇంకోటి ఇచ్చింది కాదు ఇప్పుడు మాలలు కానీ మాదిగలు కానీ సుప్రీంకోర్టు ధర్మాసానికి అనుగుణంగా ఉంటూ ఇప్పుడు మనమందరం కూడా ఐక్యంగా ఉండి దళితుల హక్కుల కోసం పోరాటానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలని ఇది నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఒక సూచిక కాబట్టి అదేవిధంగా ఆధునిక నియోజకవర్గం సంబంధించి చాలామంది ఆ రోజు యువకులు కుటుంబాన్ని పోషించలేగిన పరిస్థితులు ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు కొంతమంది కొన్ని సమయంలో బస్సులు కూడా తగిలిపెట్టినారు రైలు తక్కువలు చేసినారు వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు అమరులకు ధన్యవాదాలు కృష్ణానికి ధన్యవాదాలు ఇంకా సేమ్ టైం ఎందుకంటే సుప్రీంకోర్టులో బీజేపీ ప్రభుత్వం అక్కడ నుండే సుప్రీంకోర్టు జడ్జెస్ పవర్ అటార్నీ జనరల్ కావచ్చు వాళ్ళు కావచ్చు వీళ్ళు కావచ్చు ఇంకా ఎన్ని రోజులు ఈ కేసు నట్లే పెడతారు నేను ప్రొసీడిగా అంటే అని చెప్తే అప్పుడు న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పు నిన్న అనుకూలంగా ఇచ్చింది ఈ అనుకూలమైన తీర్పు ఎందుకంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకం కులాలు ఉంటాయి ఇప్పుడు మహారాష్ట్ర సెంటర్ వేసింది చర్మా సెంటర్ చర్మా ఇంకా తమిళనాడులో అంటున్నారు మన స్టేట్లోనూ మాల మాదిగలు రాష్ట్రాలకి ఫుల్ పవర్స్ అక్కడుండే కేటగిరీస్ని బట్టి షెడ్యూల్డ్ క్యాలర్స్లో క్యాస్ట్లోనా మీరు ఎట్లనే ఏబీసీడీ చేసుకోవచ్చు అని ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి మొన్న ఎందుకంటే ఇరవై తొమ్మిదిలోన జమ్మూ కాశ్మీర్ యూనియన్ చనిపోయింది ఇరవై ఎనిమిది రాష్ట్రాలకి ఫుల్ అధికారం ఇచ్చింది అందుకు సుప్రీంకోర్టుకు భారత అత్యున్నత న్యాయస్థానం కూడా ఈరోజు ఉభయ రాష్ట్రాలు అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుండి అందరూ మాదిగ కమ్యూనిటీ లేతనేమి మాల కమ్యూనిటీ లేతనేమి అందరికి సమాన్యాయం చేసినారని వాళ్ళు కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నాడు ఆ రోజుల్లోన మందాకృష్ణన్న కానీ ఇంగోరు కానీ అమరులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను నా పేరు టి దేవదాసు మాజీ మున్సిపల్ చైర్మన్